మాత్రే నమః. హరి ఓం. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన మాసం మార్గశిరం. ఈ మాసమంతా విష్ణువుని ఆరాధించుట వలన సమస్త పాపాలు నశించడమే కాక మోక్షం లభిస్తుందని స్వయంగా శ్రీ మహావిష్ణువే వెల్లడించారు. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని vaikunta ekadasi, మోక్షద ఏకాదశి అని పిలుస్తారు. వైఖానసుడనే మహారాజు గారి తండ్రి నరకంలో నరకబాధలు పడుతుంటే ఈ ఏకాదశిని ఆచరించి వచ్చిన పుణ్యాన్ని ధారపోయడం వలన తన తండ్రి నరకబాధల నుండి విముక్తుడై స్వర్గస్థులైనారు. అంతటి విశేషమైన ఈ vaikunta ekadasi, మోక్షద ఏకాదశి కథనంలోకి వెళ్తే మోక్షద ఏకాదశి వ్రత కథ. మోక్షద ఏకాదశి మార్గశిర మాసం శుక్లపక్షంలో వస్తుంది. ఈ ఏకాదశి మహత్యం శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో బ్రహ్మాండ పురాణంలో వర్ణించబడింది. కృష్ణ, మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఆ ఏకాదశిని పాటించే పద్ధతిని నాకు వివరించవలసినది అని ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణుని అడిగాడు. దానికి బదులుగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. ఓ రాజశ్రేష్ఠుడా, ఈ ఏకాదశి సమస్త పాపాలను నశింపజేస్తుంది. ఆ రోజున భగవానుని తులసి మంజరములతో పూజిస్తే ఆ దేవదేవుడు అతి ప్రసన్నుడవుతాడు. ఈ ఏకాదశిని చేయడం ద్వారా వాజపేయ యజ్ఞ నిర్వహణ ఫలం కలుగుతుంది. వైఖానసుడనే రాజు చంపక నగరాన్ని పాలించేవాడు. ఆ రాజు ప్రజల పట్ల ఎంతో అనురాగం చూపించేవాడు. వేదజ్ఞాన పారంగతులైన ఎందరో బ్రాహ్మణులు అతని రాజ్యంలో జీవించేవారు. తన తండ్రి నరకంలో పడి అక్కడ దుఃఖాలను అనుభవిస్తున్నట్లు ఆ రాజుకు ఒకరోజు కల వచ్చింది. అది చూసిన రాజు దిగ్భ్రాంతి చెందాడు. మర్నాడు అతడు బ్రాహ్మణుల సభలో తన కలను వెల్లడించాడు. నారకీయ స్థితి అనగా నరకంలో నుండి తనను ఉద్ధరించమని తన తండ్రి అర్థించినట్లుగా కూడా రాజు వారికి తెలియజేశాడు. ఆ కల గనిన నాటి నుండి రాజు శాంతిని కోల్పోయాడు. రాజ్య పాలనలో ఎటువంటి సుఖం కానీ అభిరుచి కానీ అతనికి కనపడలేదు. చివరకు కుటుంబ సభ్యులతో కూడా అతడు ఉదాసీనంగా వ్యవహరించసాగాడు. తండ్రి నరకంలో కష్టాలు పడుతుంటే పుత్రుని యొక్క జీవితం, రాజ్యం, సంపద, బలం, ప్రభావము అన్నీ వ్యర్థమేనని అతడు తలచాడు. అందువలన అతడు తన తండ్రిని నరకబంధం నుండి బయటపడే మార్గాన్ని తెలుపమని బ్రాహ్మణులను ప్రార్థించాడు. అది వినిన బ్రాహ్మణులు రాజుతో ఇలా అన్నారు. రాజా, ఇక్కడకు దగ్గరలోనే పర్వతముని ఆశ్రమం ఉన్నది. అతడు త్రికాలజ్ఞుడు. నీ స్వప్న వృత్తాంతాన్ని ఆయనకు తెలపండి. వారి సలహాను వినిన వైఖానసుడు బ్రాహ్మణులతోనూ ప్రజలతోనూ కూడినవాడై పర్వతముని ఆశ్రమానికి వెళ్ళాడు. రాజ్యక్షేమం గురించి పర్వతముని రాజును అడిగినంతట వైఖానసుడు ఆయనతో, స్వామి, మీ అనుగ్రహం చేత మేమంతా కుశలమే. కానీ రాజ్య సంపదలో ఉన్నప్పటికీ నేను గొప్ప కష్టంలో చిక్కుకున్నాను. నిజానికి నా మనస్సులో ఒక గొప్ప సందేహం చెలరేగింది. దానిని తీర్చుకోవడానికి మీ పాద పద్మాల చెంతకు వచ్చాను అని అన్నాడు. రాజు వలన సమస్త వివరాలను వినిన పర్వతముని సమాధిమగ్నుడయ్యాడు. తరువాత కొంతసేపటికి ఆయన ధ్యానం నుంచి మేల్కొని రాజుతో, రాజా, నీ తండ్రి గత జన్మలో అతి కాముకుడైనందున నరకంలో పడినాడు. కనుక మార్గశిర మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మీరందరూ ఖచ్చితంగా పాటించి ఆ పుణ్యాన్ని అతనికి ధారపోయాలి. మీ అందరి పుణ్య ప్రభావం చేత అతడు నరకం నుండి బయటపడతాడు అని అన్నాడు. పర్వతముని పలుకులను వినిన తరువాత రాజు తన పరివారంతో పురానికి తిరిగి వచ్చాడు. ఆ తరువాత రాజు తన భార్య పుత్రులతోనూ అనుయాయులతోనూ కలిసి మార్గశిర మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని విధిగా నిర్వహించి ఆ పుణ్యాన్నంతా తన తండ్రికి ధారపోశాడు. ఆ పుణ్య ప్రభావం చేత అతని తండ్రికి స్వర్గప్రాప్తి కలిగి పుత్రుణ్ణి ఆ తండ్రి ఆశీర్వదించారు. కనుక ఓ రాజా, ఈ మోక్షద ఏకాదశిని యథావిధిగా పాటించేవాడు నిక్కముగా అనగా ఖచ్చితంగా సమస్త పాపాల నుండి బయటపడతాడు అని కృష్ణుడు ధర్మరాజుకు తెలిపాడు. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి మోక్షద ఏకాదశి వైకుంఠ ఏకాదశి వ్రతకథ సమాప్తము.